నేలతల్లి కార్యక్రమానికి తిరిగి స్వాగతం. ఖరీఫ్ సీజన్లో రైతులకు యూరియా అందక ఇబ్బందులు పడుతున్నారు. యూరియా పంపిణీలో ఎందుకు జాప్యం జరుగుతోంది, ఇందుకు ఎలాంటి ప్రత్యామ్నాయ విధానాలు ఉన్నాయి అన్న అంశాలపై శ్రీకాకుళం జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్తో మా Srikakulam reporter Varaprasad face to face.
Srikakulam జిల్లాలో రైతులకి యూరియా అందుబాటులో ఉన్నదని జిల్లా యంత్రాంగం తెలుపుతున్నది. ఈ నేపథ్యంలో యూరియా గురించి ఎవరూ ఆందోళన పడద్దు, బ్లాక్ మార్కెట్కి తరలి వెళ్లే అవకాశాలు లేవని చెప్పేసి జిల్లా కలెక్టర్ గారు తెలుపుతున్నారు. ఈ నేపథ్యంలో శ్రీకాకుళం జిల్లాలో ఇంకా యూరియా ఎంత స్టాక్ ఉంది, అసలు ఏమిటి, ఈ యొక్క యూరియానే వాడాలా, నానో యూరియాపై ఎందుకు అపోహలు ఉన్నాయి అన్న అంశాన్ని ఆయనతో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. యూరియా కొరత ఉన్నదని చెప్పి ఒక అంటున్నారు, కానీ చూసుకునేసరికి యూరియా మీ దగ్గర ఉన్నాయంటున్నారు. అసలు ఆర్బీకే కేంద్రాల్లో ఎందుకు ఈ విధంగా వస్తుంది అంటే మధ్యలో ఏమైనా మిస్కమ్యూనికేషన్ లేకపోతే ఏమిటి చెప్పండి.
మన జిల్లా ఇప్పటికీ చూస్తే ఒక యూరియా రిక్వైర్మెంట్ అంటే మనం సైంటిఫిక్ రిక్వైర్మెంట్ గురించి మాట్లాడుతున్నాం. మనకి వరి అలాగే మొక్కజొన్న అలాగే ఇతర ఇంకా పంట అంతా కలిపితే ఒక 17,000 అంటే 17,000 మెట్రిక్ టన్స్ మనకి జిల్లాలో రిక్వైర్మెంట్ ఉంది. అదే 17,000 రిక్వైర్మెంట్ ఉంటే 21,000 మెట్రిక్ టన్స్ మనం ఫార్మర్స్కి గవర్నమెంట్ ద్వారా అలాగే ప్రైవేట్ ద్వారా మనం ఇచ్చాం. మన దగ్గర అంటే డిస్టిక్ లెవెల్లో వేర్ హౌస్లో చూస్తే అలాగే ప్రైవేట్ వేర్ హౌస్ అలాగే ప్రైవేట్ షాప్స్ ఆర్ఎస్కేలో కొన్ని చోట్ల చూస్తే మన దగ్గర ఒక 1032 అంటే దాదాపు ఒక 1000 మెట్రిక్ టన్స్ మన దగ్గర ఉంది. సో ముందుగానే మనం ఒక 4,000 మెట్రిక్ టన్స్ ఎక్స్ట్రా మనం మార్కెట్కి మనం పంపించేసాం. దీంట్లో సగం సగం ఉంటుంది. Actually government of India norms ప్రకారమే 50% ప్రైవేట్ ద్వారా అంటే ప్రైవేట్ డీలర్స్ ద్వారా, అలాగే 50% మనకి గవర్నమెంట్ అంటే మార్క్ఫెడ్ ద్వారా మనం ఇవ్వాలి. సో కాబట్టి ప్రతి ఒక్క విలేజ్కి, ప్రతి ఒక్క ఆర్ఎస్కేకి, అలాగే ప్రతి ఒక్క మండల్కి మనం ఈ సైంటిఫిక్ క్యాల్కులేషన్ ద్వారా మనం ఈ యూరియా మనం పంపిస్తున్నాం. Nano urea, so nano urea గురించి కూడా ఫార్మర్స్కి అవేర్నెస్ తీసుకురావడానికి, అలాగే వాళ్ళకి ఏదైనా డౌట్స్ ఉంటే అది కూడా సాల్వ్ చేయడానికి మన ప్రతి ఒక్క ఊర్లో ప్రతి ఒక్క విలేజ్లో రోడ్ సైడ్లో ఒక మోడల్ ఫామ్ పెట్టమని ఇన్స్ట్రక్షన్స్ agriculture డిపార్ట్మెంట్కి ఇవ్వడం జరిగింది. దీంట్లో ఆ మోడల్ ఫామ్లో గతంలో అంటే లాస్ట్ 2 to 3 ఇయర్స్లో ఈ nano urea వాడుకొని ఆ farmer ఎలా లబ్ధి పొందారు, ఎలా మంచిగా nano urea వాడారు, నార్మల్ యూరియా కాకుండా nano urea వాడారు, అదే ఆ farmer ద్వారా అతను అక్కడ ఉన్న రైతుల ద్వారా మిగతా ఉన్న ఆ ఊర్లో రైతులకి చెప్పడానికి అది ఒక ప్రోగ్రామ్ మన శ్రీకాకుళం జిల్లాలో కూడా మనం లాస్ట్ 2 డేస్ నుంచి మనం స్టార్ట్ చేసాం.